నమస్తే, welcome to political graph. ఎన్నికలు వచ్చేశాయి, టైం లేదు, నేతలంతా యాక్టివ్ అయ్యారు. ప్రజాసేవ చేసేందుకు పార్టీల వైపు పరుగులు తీస్తున్నారు. ఏపీలో పొలిటికల్ టెంపరేచర్ పగటి ఉష్ణోగ్రతలతో పోటీ పడుతోంది. త్వరలోనే ఎలక్షన్స్ కు నోటిఫికేషన్ రానుంది. ఎన్నికలు తరుముకొస్తున్న తరుణంలో మీ జిల్లాలో, మీ ఊర్లో రాజకీయం ఎలా ఉంది? ఏపీలో మారుతున్న రాజకీయ పరిణామాలను జిల్లాల వారీగా మీ ముందుకు తీసుకువస్తోంది NTV political graph. ఆంధ్రుల మొదటి రాజధాని ఫ్యాక్షన్ గొడవలకు అడ్డా. ఎప్పుడు ఎలా మారుతుందో తెలియని రాజకీయం. జిల్లా నలుదిక్కులా నదులు ప్రవహిస్తున్నా తాగు సాగునీటి కోసం అలమటించాల్సిన పరిస్థితి. జాతీయ స్థాయిలో చక్రం తిప్పిన నేతలు ఉన్నా అభివృద్ధి అంతంత మాత్రమే. ఐదేళ్లలో కర్నూలు జిల్లాలో ఏం జరిగింది? పార్టీలు మారినా మారుతున్న నేతలతో జిల్లా రాజకీయం ఎలా ఉంది? సమస్యలన్నీ పరిష్కారమయ్యాయా? హామీలన్నీ నెరవేరాయా? కర్నూలు జిల్లా రాజకీయ సామాజిక పరిస్థితులపై ఎన్టీవీ. ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఊహించని మలుపులు. వచ్చే ఎన్నికల్లో జిల్లాపై పట్టు బిగించేందుకు పార్టీల ప్రయత్నాలు. దశాబ్దాలుగా ఫ్యాక్షన్ కక్షలతో కత్తులు దూసిన కుటుంబాలు ఒకే వేదిక మీద పైకి రావటంతో ఏం జరుగుతుందో అనే ఉత్కంఠ. కర్నూలు జిల్లాలో ఏ పార్టీ పరిస్థితి ఎలా?
మండుతున్న ఎండలు ఒకవైపు, ఎన్నికలు రాకుండానే రాజకీయ హడావుడి మరోవైపు. సొంత పార్టీలో టికెట్ల కోసం ప్రయత్నిస్తూనే ప్రత్యర్థులపై విమర్శనాస్త్రాలతో రాజకీయ నాయకులంతా బిజీగా ఉన్నారు. కర్నూలు జిల్లాలో 14 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను 2014 ఎన్నికల్లో 11 వైసీపీ, 3 స్థానాల్లో టీడీపీ గెలుపొందాయి. 2 పార్లమెంటు స్థానాలను వైసీపీ దక్కించుకుంది. 2019 ఎన్నికల్లో పరిస్థితి ఎలా ఉండబోతోంది? టికెట్ల కోసం ప్రయత్నిస్తున్న నేతలెవరు? ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది? కర్నూలు జిల్లాలో తాజా రాజకీయ పరిస్థితి ఎలా ఉంది తెలుసుకునే
రాజకీయంగా, సామాజికంగా చెప్పుకోవడానికి చాలా చరిత్ర ఉంది కర్నూలు జిల్లాకి. రాష్ట్రపతి, ప్రధానమంత్రి, సమైక్య రాష్ట్రానికి ముఖ్యమంత్రులు జిల్లాలో పుట్టిన వాళ్ళు, జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు ఉన్నారు. రాష్ట్రపతిగా పనిచేసిన నీలం సంజీవరెడ్డి, ప్రధానిగా పనిచేసిన పివి, ముఖ్యమంత్రులు దామోదరం సంజీవయ్య, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, పెండేకంటి వెంకట సుబ్బయ్య లాంటి ప్రముఖులు కర్నూలు జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించారు. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్కు కంచుకోటగా ఉన్న కర్నూలు జిల్లా టీడీపీ ఆవిర్భావం తర్వాత పచ్చజెండా ఎగరేసింది. 2014 ఎన్నికల్లో టీడీపీకి కర్నూలు జిల్లాలో ఆశించిన స్థాయిలో ఫలితాలు రాలేదు. అయితే రెండేళ్ల నుంచి చంద్రబాబు జిల్లా మీద ప్రత్యేక దృష్టి పెట్టడంతో పరిస్థితులు మారాయి. ఈసారి పరిస్థితి ఎలా ఉంటుందనేది ఆసక్తి రేపే అంశం.
తెలుగుదేశం పార్టీకి పెట్టని కోటగా ఉన్న కర్నూలు జిల్లాలో ఆ పార్టీ పట్టు క్రమంగా కోల్పోతూ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా బలహీనపడటం, ఆ పార్టీ నుంచి ముఖ్య నేతలంతా వైసీపీ కండువా కప్పుకోవడంతో జిల్లాలో వైసీపీ బలం పుంజుకుంది. ఫలితంగా 2014 ఎన్నికల్లో జిల్లాలో 14 అసెంబ్లీ స్థానాల్లో 11 స్థానాలను, 2 పార్లమెంటు స్థానాలను సైతం వైసీపీ దక్కించుకుంది. 2014 ఎన్నికల తరువాత వైసీపీ నుంచి టీడీపీకి వలసలు ఎక్కువయ్యాయి. అధినేత జగన్తో విభేదించి అభివృద్ధి పేరుతో టీడీపీ బాట పట్టి 2 ఎంపీలు, 5 ఎమ్మెల్యేలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీని పటిష్టపరచడానికి వైసీపీ ఎమ్మెల్యేలను, ఇతర నేతలను టీడీపీలో చేర్చుకున్నారు. తాజాగా మాజీ కేంద్ర మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కూడా టీడీపీలో చేరేందుకు ఎన్నికల్లో జిల్లా నుంచి టీడీపీ తరపున అసెంబ్లీకి పోటీ చేసిన వారిలో 3 అభ్యర్థులే గెలిచారు. దీంతో పార్టీ అధినేత జిల్లాపై పెద్దగా ఆసక్తి చూపలేదు. ఎన్నికలు ముగిసిన 3 ఏళ్ల వరకు పదవుల్లో జిల్లా నుంచి ఎవరికీ పెద్దగా ప్రాధాన్యత దక్కలేదు. ఆ తర్వాత పరిస్థితులు మారాయి. జిల్లా టీడీపీ నేతలకు రాజ్యసభ, ఎమ్మెల్సీ, శాసనమండలి chairman, Urdu academy chairman, Shalivahana corporation, గొర్రెలు మేకల పెంపకందారుల federation, civil supply corporation కూడా chairman, Valmiki federation, seed corporation chairman, food corporation director వంటి పదవులు దక్కాయి. అయినా టీడీపీ పరిస్థితి అంతగా మెరుగుపడినట్లు కనిపించడం లేదనేది లోకల్ టాక్. ఇప్పటికే ఉన్న విభేదాలకు తోడు వైసీపీ, కాంగ్రెస్ నేతలు వచ్చి చేరడంతో గొడవలు మరింత పెరిగాయి. పార్టీ తరపున సీట్లు ఆశిస్తున్న వారి సంఖ్య పెరిగింది. అధికార పార్టీలో ప్రతి నియోజకవర్గంలోనూ వర్గపోరు కామన్గా కనిపించే అంశం. నేతల మధ్య సమన్వయం లేకపోవడంతో పార్టీ అధికారంలో ఉన్న అభివృద్ధి పనులు ఆశించిన స్థాయిలో జరగటం లేదంటున్నారు స్థానికులు. సాగునీటి ప్రాజెక్టులు, పరిశ్రమల స్థాపన, మౌలిక వసతుల కల్పన విషయంలో మొదట్లో పెద్దగా కదలిక లేకున్నా నంద్యాల ఉప ఎన్నిక తర్వాత పరిస్థితులు మారాయి. ప్రస్తుతం అభివృద్ధి పనులు పరుగులు తీస్తున్నా ఇంకా చేయాల్సింది చాలా ఉంది. జరిగిన అభివృద్ధి పనులు, ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోనికి తీసుకువెళ్లడంలో నాయకులు అంతగా శ్రద్ధ చూపటం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. జిల్లాలో కీలక నాయకులది ఒకటే తీరు. పార్టీ ఏదైనా సరే తమకు పార్టీలో గౌరవం ఉందా, తమ మాట చెల్లుబాటు అవుతోందా లేదా, అధికారం దక్కుతుందా లేదా అన్నదే ముఖ్యం. గత ఎన్నికలకు ముందు తర్వాత నాయకులు పార్టీలు మారుతూనే ఉన్నారు. రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్లో ఉన్న టీజీ వెంకటేష్, ఏరాసు ప్రతాప్ రెడ్డి, శిల్పామోహన్ రెడ్డి టీడీపీలో చేరారు. 2014 ఎన్నికల ఫలితాలు వచ్చిన కొద్ది రోజుల్లోనే నంద్యాల ఎంపీ ఎస్పీవై రెడ్డి వైసీపీ నుంచి టీడీపీలో చేరారు. మూడేళ్ల తర్వాత భూమా నాగిరెడ్డి, భూమా అఖిల, ఎస్వి మోహన్ రెడ్డి, మణిగాంధీ, బుడ్డా రాజశేఖర్ రెడ్డి, ఎంపీ బుట్టా రేణుక వైసీపీకి గుడ్ బై చెప్పి పచ్చజెండా కప్పుకున్నారు. తాజాగా కేంద్ర మాజీ మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కాంగ్రెస్తో తనకున్న అనుబంధాన్ని తెంచుకుని టీడీపీతో జతకట్టేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు.
కర్నూలు జిల్లాలో 2 పార్లమెంటు నియోజకవర్గాలు, 14 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. 2014 ఎన్నికల్లో వైసీపీ 11 అసెంబ్లీ స్థానాలు, 2 పార్లమెంటు స్థానాలు దక్కించుకుంది. జిల్లా పరిషత్, మున్సిపాలిటీల్లో మెజారిటీ వైసీపీకే ఉన్న టీడీపీ నేతలు చక్రం తిప్పి జడ్పీ పీఠాన్ని దక్కించుకున్నారు. నందికొట్కూరు, గూడూరు మున్సిపాలిటీల్లోనూ టీడీపీ జెండా ఎగిరింది. కాంగ్రెస్ చేతిలో ఉన్న కేడీసీసీ చైర్మన్ పీఠం అవిశ్వాసం తర్వాత టీడీపీ వశమైంది. జిల్లాలో 2 వైసీపీ ఎంపీలు, 5 ఎమ్మెల్యేలు టీడీపీ జెండా కప్పుకున్నారు. వీరిలో భూమా అఖిలప్రియకు మంత్రి పదవి దక్కింది. ఎన్నికలకు గడువు దగ్గర పడుతున్న కొద్దీ జిల్లా రాజకీయం రోజుకో మలుపు తిరుగుతోంది. ఎన్నికల నాటికి ఎవరు ఏ పార్టీలో ఉంటారు, ఎవరు ఎక్కడి నుంచి ఏ పార్టీ తరపున పోటీ చేస్తారనే దానిపై రోజురోజుకి అయోమయం పెరుగుతోంది. సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలకు టిక్కెట్లు దక్కుతాయా లేదా అనే దానిపైన సందేహాలున్నాయి. టిక్కెట్ దక్కని నేతలు ఉన్న పార్టీకి గుడ్ బై చెప్పి మరో పార్టీ నుంచైనా పోటీ చేయాలనే లక్ష్యంతో ఉన్నారు. ఈసారి కర్నూలు జిల్లాలో కనిపిస్తున్న కొత్త ట్రెండ్ వారసుల కోసం పైరవీలు. అధికార పార్టీతో పాటు మిగతా పార్టీల్లోనూ చాలామంది నేతలు తమకు కాకుండా తమ వారసులకు టిక్కెట్లు ఇవ్వాలని కోరుతున్నారు. వారసుల్ని రాజకీయాల్లోనికి దింపేందుకు ఇదే సరైన తరుణంగా భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కేఈ కృష్ణమూర్తి కుమారుడు కేఈ శ్యాంబాబు, టీజీ వెంకటేష్ తనయుడు టీజీ భరత్, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కుమారుడు కోట్ల రాఘవేంద్రరెడ్డి, గంగుల ప్రభాకర్ రెడ్డి కుమారుడు బిజేంద్రనాథ్ రెడ్డి, ఎస్పీవై రెడ్డి అల్లుడు శ్రీధర్ రెడ్డి రాబోయే ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. పదవీ విరమణ చేసిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు 2019 ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధపడుతున్నారు. జిల్లాకు చెందిన మాజీ పోలీసు అధికారి శివానందరెడ్డి, మహమ్మద్ ఇక్బాల్ రాబోయే ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ రామాంజనేయులు తిరుపతి ఎంపీ స్థానం లేదా కోడుమూరు అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయాలని భావిస్తున్నారట. విద్యుత్ శాఖలో పనిచేస్తున్న బషీర్ కూడా మైనారిటీ కోటాలో పావులు కదుపుతున్నారు. జిల్లాలో విద్యా సంస్థల అధిపతి ఒకరు, కోట్ల రూపాయల ఆస్తులున్న ఎన్ఆర్ఐ ఒకరు, జిల్లాలో ప్రముఖ వైద్యులుగా గుర్తింపు పొందిన నలుగురు డాక్టర్లు కూడా సీట్ల కోసం కృషి చేస్తున్నారు.
Welcome back to political graph. Kurnool జిల్లాలో రాజకీయం కంటే ముందు ఫ్యాక్షన్ పుట్టింది. జిల్లా రాజకీయం రోజంతా ఎక్కడ తిరిగినా సాయంత్రం అయ్యేసరికి ఫ్యాక్షన్ నేతల కాళ్ల దగ్గరకు చేరాల్సిందే. పార్టీల కంటే వ్యక్తులకే ఇంపార్టెన్స్ ఎక్కువ. దీంతో చాలా నియోజకవర్గాలలో రాజకీయం అంతా 1-2 కుటుంబాల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి. ఎన్నికల ఎత్తుగడల కంటే వేట కొడవళ్లకే ప్రాధాన్యం ఇచ్చే నియోజకవర్గాలలో రాజకీయం ఎలా ఉంది?
2014లో జిల్లాలో 11 అసెంబ్లీ సీట్లు, 2 ఎంపీ స్థానాలను గెలుచుకున్న వైసీపీ ఈసారి ఆధిపత్యాన్ని కొనసాగించే ప్రయత్నాల్లో ఉంది. పార్టీ తరపున గెలిచిన కొంతమంది నేతలు టీడీపీలో చేరినా కేడర్ చెక్కుచెదరలేదని భావిస్తున్నారు పార్టీ నేతలు. వివిధ వర్గాలు ఎదుర్కొంటున్న సమస్యలతో పాటు గత ఎన్నికల్లో ఇచ్చిన హామీల గురించి వైసీపీ నేతలు ప్రస్తావిస్తున్నారు. 2014 ఎన్నికల్లో వైసీపీ ముస్లింలకు టికెట్ ఇవ్వలేదు. కానీ ఈసారి ఎన్నికల్లో వైసీపీతో పాటు టీడీపీ కూడా ముస్లిం అభ్యర్థుల్ని రంగంలోనికి దింపేందుకు సిద్ధమైంది.
ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా జిల్లాలో బలమైన నేతల్ని తమ వైపు తిప్పుకుంది టీడీపీ నాయకత్వం. 5 ఏళ్లలో చేసిన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలే తమను గెలిపిస్తాయంటున్నారు టీడీపీ నేతలు. హంద్రీనీవా ప్రాజెక్టులో పెండింగ్ పనుల్లో చాలా వరకు పూర్తి చేసి సాగునీరు ఇచ్చామని, ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం నిర్మించామని టీడీపీ నేతలు చెబుతున్నారు. వేదవతి ప్రాజెక్టు, ఆర్డీఎస్ కుడికాలువకు ప్రభుత్వం పాలనాపరమైన అనుమతిని ఇచ్చింది. గుండ్రేవుల ప్రాజెక్టుపై దృష్టి సారించనుంది. ఈ ప్రాజెక్టుల పనులు ప్రారంభించిన టీడీపీ నేతలు మళ్లీ పవర్లోనికి వచ్చి వీటిని పూర్తి చేస్తామని అంటున్నారు. చంద్రబాబు పాలనలో భారీగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని, జిల్లాలో ప్రభుత్వ పథకాల లబ్ధిదారులు లేని ఇల్లు లేదంటున్నారు. సంక్షేమ పథకాలతో మరోసారి అధికారం తమదే అనే ధీమాలో ఉన్నారు కర్నూలు జిల్లా తెలుగు తమ్ముళ్లు.
ప్రజలు కూడా ఇవాళ ఒక మంచి స్ఫూర్తి వచ్చింది. అంటే తెలుగుదేశం పార్టీ రేపు అధికారం వస్తే ఖచ్చితంగా మనకు చంద్రబాబు నాయుడు అన్ని విధాలా ఆదుకుంటాడు ప్రజలను. ప్రజల్లో ఒక నమ్మకం వచ్చేసింది. ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం బాగుంది అనేది ప్రజల్లో ఒక నమ్మకం కుదరాలి. ఆ నమ్మకం ఇవాళ చంద్రబాబు నాయుడు కుదిరించాడు. నమ్మకం ఈ రాష్ట్రంలో ఒక చంద్రబాబు నాయుడు అయితేనే పేద ప్రజలను, పేద రైతాంగాన్ని, పేద మహిళలు కానీ ఆదుకుండేదానికి ఒక చంద్రబాబు నాయుడు సమర్థుడు అనే నమ్మకం ఇవాళ ప్రజల్లో వచ్చింది. కాబట్టి అంటే ఒక నమ్మకం ప్రజల్లో చంద్రబాబు రాబో రోజుల్లో ఇంకా మమ్మల్ని మేలు చేస్తాడు అనే నమ్మకం ఇవాళ ప్రజల్లో కలిగింది.
గత ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిన కాంగ్రెస్ ఈసారైనా పుంజుకోవాలనే ప్రయత్నాల్లో ఉంది. హోదా భరోసా యాత్రతో పూర్వవైభవం తేవాలనే తపనలో ఉన్నారు పార్టీ నేతలు. కోట్ల పార్టీని వీడటం ఖాయం కావడంతో కర్నూలు జిల్లా కాంగ్రెస్ను నడిపించే బాధ్యత తీసుకున్నారు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి. త్వరలో రాహుల్, ప్రియాంకను పిలిచి మరీ భారీ బహిరంగ సభ పెట్టాలనే ఆలోచనలో ఉన్నారాయన. జనసేన విషయానికొస్తే పవన్ కళ్యాణ్కు యూత్లో మంచి ఫాలోయింగ్ ఉన్నా జిల్లాలో పార్టీకి బలమైన నేతలు లేరు. ఆళ్లగడ్డ, నంద్యాల, డోన్, కర్నూలు నియోజకవర్గాల్లో కాపుల ఓట్లు భారీగా ఉన్నాయి. ఎన్నికల నాటికి కొంతమంది బలమైన నేతలు జనసేనలో చేరతారనే ప్రచారం జరుగుతోంది. పవన్ కళ్యాణ్ 2 రోజులు జిల్లాలో మకాం వేస్తే పార్టీ పరిస్థితులు మెరుగుపడతాయంటున్నారు పార్టీ కార్యకర్తలు. సీట్ల విషయానికొస్తే కర్నూలు ఎంపీ సీటు ఎవరిదనే దానిపై హాట్ హాట్ డిస్కషన్ జరుగుతోంది. కోట్ల టీడీపీలో చేరితే అధికార పార్టీకి ఆయనే కర్నూలు ఎంపీ అభ్యర్థి. వైసీపీ నుంచి లోక్సభకు పోటీ చేసేందుకు పార్టీ జిల్లా అధ్యక్షుడు బివై రామయ్య, డాక్టర్ సంజీవ్ కుమార్ పోటీ పడుతున్నారు. ప్రముఖ విద్యా సంస్థల అధినేతతో వైసీపీ సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం. నంద్యాల లోక్సభ స్థానం నుంచి అధికార పార్టీ తరపున పోటీ చేసేందుకు మాజీ ఐపీఎస్ శివానందరెడ్డి, గంగుల ప్రతాపరెడ్డి ఆసక్తి చూపుతున్నారు. సిట్టింగ్ ఎంపీ ఎస్పీవై రెడ్డి వయసు మీద పడినప్పటికీ తాను పోటీ చేస్తానని అంటున్నారు. ఇక వైసీపీ తరపున పోచా బ్రహ్మానందరెడ్డి దాదాపు ఖరారైనట్లే. మాజీ మంత్రి శిల్పా మోహన్ రెడ్డి కూడా నంద్యాల ఎంపీ సీటు కోసం వైసీపీ తరపున పోటీ చేసేందుకు సై అంటున్నారు.
అసెంబ్లీ స్థానాల విషయానికొస్తే కర్నూలులో ముస్లిం ఓటర్ల సంఖ్య ఎక్కువ. టీడీపీ సీటు కోసం ఎస్వి మోహన్ రెడ్డి, టీజీ భరత్ పోటీ పడుతున్నారు. ఇద్దరూ తమకే సీటు గ్యారంటీ అని చెబుతున్నారు. టీజీ భరత్ మరో అడుగు ముందుకేసి kurnool అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు ఇక్కడి నుంచి పోటీ చేయాలని కోరుతున్నారు. ఆయన పోటీ చేస్తే 75,000 మెజారిటీతో గెలిపిస్తామని చెబుతున్నారు ఆయన. విజన్ యాత్ర పేరుతో kurnool నగరంలో ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారం చేస్తున్నారు టీజీ భరత్. kurnool నుంచి ముస్లిం అభ్యర్థిని బరిలోనికి దింపాలని నిర్ణయించింది వైసీపీ నాయకత్వం. పార్టీ కన్వీనర్గా ఉన్న హఫీజ్ ఖాన్ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశాలు ఎక్కువ. టీజీ భరత్కు టీడీపీ టికెట్ రాకుంటే వైసీపీ తరపున పోటీ చేస్తారనే ప్రచారం జరుగుతోంది. మరోవైపు పోలీస్ మాజీ అధికారి ఇక్బాల్ కూడా kurnool అసెంబ్లీ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. కాంగ్రెస్ నుంచి గతంలో పోటీ చేసిన అహ్మద్ అలీఖాన్కు మరోసారి అవకాశం దక్కనుంది. జిల్లాలో ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం కోడుమూరు. 2014లో ఇక్కడ వైసీపీ తరపున గెలిచిన మణిగాంధీ టీడీపీలో చేరారు. ఈసారి ఆయనకు టీడీపీ టికెట్ డౌటే అంటున్నారు. మణిగాంధీకి టికెట్ ఇవ్వవద్దని విష్ణువర్ధన్ రెడ్డి వర్గం గట్టిగా వాదిస్తోంది. కరుణాకర్కు టికెట్ ఇస్తేనే తాను సపోర్ట్ చేస్తానని విష్ణువర్ధన్ రెడ్డి బహిరంగంగానే చెబుతున్నారు. కోడుమూరులో ఆయన మద్దతు లేకుండా టీడీపీ అభ్యర్థి గెలవటం కష్టమేనంటున్నారు. కోడుమూరు టీడీపీ టికెట్ కోసం ఆకిపోగు ప్రభాకర్ గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ఈయనకు కేఈ సోదరుల మద్దతుంది. వైసీపీ టికెట్ కోసం మాజీ ఎమ్మెల్యే మురళీకృష్ణ, డాక్టర్ సుధాకర్ ప్రయత్నిస్తున్నారు. ఈ నియోజకవర్గంలో కోట్లకు బలమైన వర్గం ఉంది. ఆయన ఎటువైపు మొగ్గితే వారిదే విజయం అనే వాదన ఉంది. ఏపీ డిప్యూటీ సీఎం ప్రాతినిధ్యం వహిస్తున్న పత్తికొండలో పరిస్థితులు క్లియర్గా ఉన్నాయి. ఇక్కడి నుంచి టీడీపీ తరపున కేఈ కృష్ణమూర్తి లేదా ఆయన కుమారుడు శ్యాంబాబు పోటీ చేసే అవకాశం ఉంది. వైసీపీ అభ్యర్థిగా కంగాటి శ్రీదేవిని ఇప్పటికే ప్రకటించారు. పత్తికొండలో బీసీ వర్గం బలంగా ఉండడంతో గెలుపుపై ధీమాగా ఉన్నారు కేఈ వర్గీయులు. ఆలూరులో వైసీపీ తరపున గెలిచిన గుమ్మనూరు జయరాం మరోసారి ఫ్యాన్ పార్టీ తరపున పోటీ చేయనున్నారు. ఆలూరు టీడీపీ టికెట్ కోసం పోటీ తీవ్రంగా ఉంది. గత ఎన్నికల్లో ఓడిపోయిన వీరభద్రగౌడ్, వైకుంఠం మల్లికార్జున చౌదరి, వైకుంఠం జ్యోతి, మసాల పద్మజ టీడీపీ టికెట్ కోసం పోటీ పడుతున్నారు. వీరిలో ఎవరికి టికెట్ దక్కుతుందనే దానికంటే టికెట్ దక్కిన వారికి మిగతా వారు సహకరించడం అనేది కీలకంగా మారింది.
Welcome back to political graph. సీట్ల కోసం పోటీ పడే అభ్యర్థుల సంఖ్య పెరగటంతో అధినేతలకు ఆప్షన్లు పెరిగాయి. టికెట్ రాని వాళ్లు సహకరించకపోతే బలం కాస్త బలహీనతగా మారే అవకాశాలే ఎక్కువ. అభ్యర్థుల ఎంపిక పార్టీలకు తలనొప్పిగా మారితే కింది స్థాయిలో కేడర్ని ఏకతాటిపైకి తీసుకురావటం టికెట్ దక్కించుకున్న వారికి పెద్ద సమస్య. కర్నూలు జిల్లాలోని నియోజకవర్గాలలో పరిస్థితులు ఎలా ఉన్నాయి?
2014లో వైసీపీకి పట్టం కట్టిన నంద్యాల ఓటర్లు ఉప ఎన్నికల్లో టీడీపీకి ఘన విజయం అందించారు. నంద్యాల నుంచి ప్రస్తుతం భూమా బ్రహ్మానందరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక్కడ అధికార పార్టీలో వర్గపోరు నడుస్తోంది. భూమా కుటుంబ సభ్యులకు, ఏవి సుబ్బారెడ్డి వర్గీయులకు మధ్య పచ్చగడ్డి కూడా భగ్గుమనే పరిస్థితి. తాజాగా ఏవి సుబ్బారెడ్డి నంద్యాలలో సొంత ఆఫీస్ ప్రారంభించారు. ఆయనకు స్థానిక ఎంపీ ఎస్పీవై రెడ్డి మద్దతు ప్రకటించారు. టీడీపీ టికెట్ కోసం బ్రహ్మానందరెడ్డితో పాటు సుబ్బారెడ్డి, ఎస్పీవై రెడ్డి అల్లుడు శ్రీధర్ రెడ్డి తీవ్రంగా పోటీ పడుతున్నారు. నంద్యాల అభ్యర్థిని ఎంపిక చేయడంతో పాటు అందర్నీ ఏకతాటిపైకి తీసుకురావటం చంద్రబాబు చాణక్యానికి సవాల్. నంద్యాలలో వైసీపీ తరపున ఉప ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన శిల్పా మోహన్ రెడ్డికి మరోసారి అవకాశం దక్కనుంది. శిల్పా మోహన్ రెడ్డి పోటీ చేయకపోతే ఆయన కుమారుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి పోటీ చేస్తారని చెబుతున్నారు. నంద్యాలలో శిల్పా మోహన్ రెడ్డి గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. 2014 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన శిల్ప ఉప ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి మరోసారి ఓడిపోయారు. ఈసారి తాను కాకుండా కుమారుణ్ణి బరిలోనికి దించాలని భావిస్తున్నారాయన. ఉప ఎన్నికల సమయంలో చేసిన అభివృద్ధి పనులతో టీడీపీ బలంగా కనిపిస్తున్నా వైసీపీని తక్కువ అంచనా వేయలేని పరిస్థితి.
తెలుగుదేశం పార్టీ అడుగడుగున ఫెయిల్యూర్ అయింది. ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చలేదు. నిన్న పెంచినటువంటి పెన్షన్ కూడా మేం చెప్పిన తర్వాతే అది కూడా ఎవరైతే పెన్షనర్లు ఉన్నారో వాళ్ళకందరికీ కూడా అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన తర్వాతనే చంద్రబాబు నాయుడు 1000 రూపాయలు పెంచడం జరిగిందనే సంగతి అర్థమైపోయింది. తర్వాత మళ్ళీ మేము 3000 చేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా గమనిస్తూ కూడా నిన్న ప్రకటించినటువంటి బీసీ డిక్లరేషన్లో పూర్తిగా వారు వన్ సైడ్ అయిపోయింది అన్నట్టుగా అనుకుంటున్నాం. ఎందుకంటే అందరూ డిసైడ్ అయిపోయినారు, ఎలక్షన్స్ ఎప్పుడెప్పుడు వస్తాయా, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఎప్పుడెప్పుడు చేసుకుందాం అన్నట్టుగానని. ఈసారి 14 ఎమ్మెల్యే సీట్లు, 2 ఎంపీ సీట్లు ఖచ్చితంగా, అది కూడా భారీ మెజార్టీలతో గెలవబోతున్నాం.
kurnool జిల్లాలో ఫ్యాక్షన్ రాజకీయాల కేర్ ఆఫ్ ఆళ్లగడ్డలో రాజకీయం రసవత్తరంగా ఉంది. ఆళ్లగడ్డలో శోభా నాగిరెడ్డి మరణం తరువాత వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన అఖిలప్రియ గెలిచారు. భూమా ఫ్యామిలీతో విభేదాలున్న ఏవి సుబ్బారెడ్డి ఆళ్లగడ్డ రాజకీయాల్లోనూ జోక్యం చేసుకుంటున్నారు. అఖిలప్రియ ఇప్పటికే ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. ఆమె భర్త భార్గవరాముడు జనసేనతో టచ్లో ఉన్నారని లోకల్గా టాక్ నడుస్తోంది. ఆళ్లగడ్డలో వైసీపీ తరఫున గంగుల ప్రభాకర్ రెడ్డి కుమారుడు విజేంద్రనాథ్ రెడ్డి పోటీకి దిగనున్నారు. ఆళ్లగడ్డలో ఈసారి కూడా పార్టీలు ఏవైనా పోటీ మాత్రం భూమా వర్సెస్ గంగుల అన్నట్లే కనిపిస్తోంది. ఇక్కడ జనసేన తరపున పోటీ చేసేందుకు వ్యాపారవేత్త ఆర్కే రామకృష్ణ ప్రయత్నిస్తున్నారు. ఆదోని నుంచి టీడీపీ అభ్యర్థిగా మీనాక్షి నాయుడు పోటీ చేయనున్నారు. మీనాక్షి నాయుడు గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. ఈ నియోజకవర్గంలో వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా సాయి ప్రసాద్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఆయనే వైసీపీ అభ్యర్థి. కాంగ్రెస్ నుంచి ఎవరు బరిలో ఉంటారనేది చెప్పలేని పరిస్థితి. గతంలో వాణిజ్యపరంగా ఎంతో ప్రాధాన్యత ఉన్న ఆదోని అభివృద్ధిలో వెనుకబడింది. ఆదోనిలో రెండు పార్టీలు బలంగానే కనిపిస్తున్నాయి.
గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డికి పట్టం కట్టారు ఎమ్మిగనూరు ఓటర్లు. ఈసారి కూడా అధికార పార్టీ అభ్యర్థి ఆయనే అంటున్నా చివరి నిమిషంలో పరిస్థితులు మారే అవకాశం ఉందంటున్నారు. కర్నూలు ఎంపీ బుట్టా రేణుక లోక్సభకు పోటీ చేసే అవకాశం లేకపోతే తనకు ఎమ్మిగనూరు నుంచి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. వైసీపీ తరపున మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డికి మాత్రమే టికెట్ ఇస్తామంటోంది హైకమాండ్. గత ఎన్నికల్లో చెన్నకేశవరెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు. మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి కుమారుడు ధరణిరెడ్డి ఎమ్మిగనూరు టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. మంత్రాలయం నుంచి వైసీపీ నుంచి గెలిచిన బాలనాగిరెడ్డి మరోసారి పోటీ చేయనున్నారు. ఈ నియోజకవర్గం నుంచి ఆయన రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2009 ఎన్నికల్లో టీడీపీ నుంచి గెలుపొంది ఆ తర్వాత వైసీపీలో చేరారు. 2014 ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసి గెలుపొందారు. మంత్రాలయం టీడీపీ సీటు కోసం తిక్కారెడ్డి, మాధవరం రామిరెడ్డి పోటీ పడుతున్నారు. శ్రీశైలం ఎమ్మెల్యేగా బుడ్డా రాజశేఖర్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2014లో వైసీపీ నుంచి గెలిచిన రాజశేఖర్ రెడ్డి తర్వాత టీడీపీలో చేరారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ తరపున బరిలో దిగేందుకు సిద్ధమవుతున్నారు. మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి కూడా శ్రీశైలం టీడీపీ టికెట్ కోసం పోటీ పడుతున్నారు. శ్రీశైలం నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా శిల్పా చక్రపాణిరెడ్డికి సీటు ఖాయమైనట్లే. ఆయన నియోజకవర్గంలో ఇప్పటికే విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు.
ఏది సాధించాలన్నా చంద్రబాబుతో సాధ్యం. రైతులకు మేలు చేయాలన్నా చంద్రబాబే, బీసీలకు చేయాలన్నా చంద్రబాబే. ప్రాజెక్టును కంప్లీట్ చేసి రైతులకు నీళ్ళు ఇచ్చి రైతులు కాపాడుకుంటే బాధ్యత కూడా చంద్రబాబు నాయుడుతో సాధ్యమవుతుందని ఇవాళ ప్రజల నమ్మకం ఎదురైంది. కాబట్టి మాకు ఏ పార్టీ పోటీ కాదు, 100% విజయ డంకా మోగిస్తాం. ఈసారి కర్నూలు జిల్లాలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతుంది, రెపరెపలాడుతుంది. ఖచ్చితంగా విజయం సాధిస్తున్న నమ్మకం మాకుంది.
గత ఎన్నికల్లో బనగానపల్లిలో టీడీపీ జెండా ఎగిరింది. టీడీపీ తరపున గెలిచిన బీసీ జనార్దన్ రెడ్డి ఈసారి కూడా పోటీకి సిద్ధమయ్యారు. వైసీపీ తరపున కాటసాని రామిరెడ్డి పోటీ చేసే అవకాశాలున్నాయి. ప్రస్తుతం సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న చల్లా రామకృష్ణారెడ్డి ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తే ఏ పార్టీ తరపున రంగంలోనికి దిగుతారనేది చెప్పటం కష్టం. చల్లా రామకృష్ణారెడ్డి పోటీ చేస్తే నియోజకవర్గంలో ఈక్వేషన్స్ మారటం ఖాయం. నందికొట్కూరులో వైసీపీ జెండా ఎగరేసి అసెంబ్లీలో అడుగుపెట్టారు ఐజయ్య. పార్టీ వాయిస్ వినిపించడంలో ఐజయ్య యాక్టివ్గా ఉన్నా ఆయనకి ఈసారి టికెట్ ఇవ్వవద్దని ఏపీఎస్పీ రిటైర్డ్ కమాండెంట్ ఆర్థర్కు ఇవ్వాలనే డిమాండ్ వినిపిస్తోంది. బైరెడ్డి రాజశేఖరరెడ్డి తమ్ముడు కుమారుడు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఈసారి వైసీపీ అభ్యర్థి ఎవరనేది సస్పెన్స్గా మారింది. నందికొట్కూరు టీడీపీ ఇన్ఛార్జిగా మాజీ పోలీస్ అధికారి శివానందరెడ్డి ఉన్నారు. టీడీపీ టికెట్ ఆయనకే దక్కే అవకాశాలున్నాయి. శివానందరెడ్డి వైసీపీ ఎమ్మెల్యే గౌరు చరిత సోదరుడు. కర్నూలు జిల్లాలో కాంగ్రెస్ కాస్త బలంగా కనిపిస్తున్న నియోజకవర్గం ఇదే. కాంగ్రెస్ తరపున బైరెడ్డి అనుచరులు రంగంలోనికి దిగే అవకాశం ఉంది.
పాణ్యం నుంచి వైసీపీ అభ్యర్థి గౌరు చరిత గత ఎన్నికల్లో గెలిచారు. కాటసాని రాంభూపాల్ రెడ్డి ఇటీవల బీజేపీ నుంచి వైసీపీలో చేరడంతో వైసీపీ సీటు కోసం గౌరు చరిత, కాటసాని మధ్య పోటీ ఏర్పడింది. జగన్ తనకు హామీ ఇచ్చారని ఇద్దరూ ప్రచారం చేస్తున్నారు. ఇక టీడీపీ విషయానికొస్తే ప్రస్తుతం పాణ్యం టీడీపీ బాధ్యతలన్నీ మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి చూస్తున్నా ఆయనకు టికెట్ దక్కే అవకాశం లేదంటున్నారు కార్యకర్తలు. గత ఎన్నికల్లో డోన్లో వైసీపీ జెండా ఎగిరింది. ఫ్యాన్ పార్టీ తరపున గెలిచిన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పార్టీలో కీలకంగా ఉన్నారు. ఈసారి కూడా డోన్ వైసీపీ అభ్యర్థి ఆయనే అని జగన్ ప్రకటించారు. టీడీపీ అభ్యర్థి ఎవరనే దానిపై సస్పెన్స్ కొనసాగుతోంది. కేఈ కుటుంబ సభ్యులు ఇప్పటికే డోన్ తమకు కేటాయించాలని అధినేతకు స్పష్టం చేశారు. కోట్ల టీడీపీలో చేరితే డోన్ సీటు కోట్ల సుజాతకు ఇవ్వాలని అడిగే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితి వస్తే డోన్ పీఠముడి విప్పడం చంద్రబాబుకు సవాలే.
జిల్లాలో వివిధ నియోజకవర్గాల్లో ఇంటింటి ప్రచారాన్ని మొదలుపెట్టారు ఎమ్మెల్యే అభ్యర్థులు. టీడీపీ 4 ఏళ్ల పాలనలో చేసిన అభివృద్ధి పనులు, తాజాగా సీఎం ప్రకటించిన వరాలను ప్రచారం చేస్తూ ఎన్నికల్లో ముందుకెళ్తున్నారు. ఇక వైసీపీ నవరత్నాలతో పాటు తాజాగా బీసీ గర్జనలో జగన్ కురిపించిన వరాల జల్లును ప్రచారం చేస్తోంది. కర్నూలు జిల్లాలో 11 అసెంబ్లీ నియోజకవర్గాల్లో గెలుపొందిన వైసీపీ ఈసారి అన్ని స్థానాలను దక్కించుకుంటామన్న ధీమా వ్యక్తం చేస్తోంది. ఇక టీడీపీ నేతలు కూడా తక్కువేం కాదు. 14 అసెంబ్లీ నియోజకవర్గాలు, 2 పార్లమెంటు స్థానాల్లో గెలుపు తమదేనని టీడీపీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇది కర్నూలు జిల్లాలో తాజా రాజకీయ పరిస్థితి.
ఇది ఇవాల్టి కర్నూలు జిల్లా పొలిటికల్ గ్రాఫ్. రేపు మరో జిల్లాపై రాజకీయ విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం. Keep watching NTV.